హలో ఫ్రెండ్స్, నమస్కారం. నేనిప్పుడు తమిళనాడులోని చిదంబరం పట్టణంలో ఉన్న NATARAJAR ఆలయాన్ని సందర్శించుకోవటానికి వచ్చానండి. ఇది ఆలయం యొక్క ముఖద్వారం అండి. ఈ ఆలయానికి నాలుగు ముఖద్వారాలు ఉన్నాయి. నాలుగు ముఖద్వారాల నుండి భక్తులు వస్తున్నారు, వెళుతున్నారు. నాలుగు దారులు తెరిచే ఉంటాయండి ఎల్లవేళలా. ఇప్పుడు నేను దక్షిణ ద్వారం నుండి లోనికి ప్రవేశించానండి. లోనికి ప్రవేశించగానే ఇరువైపులా పార్కింగ్స్ ఉన్నాయండి. ఈ ఆలయం అయితే చాలా విశాలంగా ఉందండి, చాలా విశాలంగా ఉంది. ఈ ఆలయము విశాలమే కాదండి, చాలా సుందరముగా కూడా ఉంది. ఇక్కడి నుండి చూడండి ఈ లొకేషన్. ఇక్కడి నుండి చూస్తే ఈ ఆలయం చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇకపోతే నేను ఆలయాలైతే ఎక్కడ ఉన్నాయి, ఎలా చేరుకోవాలి అని మాత్రమే చెప్పగలనండి. ఈ ఆలయాల యొక్క చరిత్రలు ఎప్పుడో జరిగినటువంటి, నేను పుట్టకముందు ఈ ఆలయాలు నిర్మించి ఉంటారు. దానిలను గురించి అరకొర తెలుసుకొని చెప్పడం నాకు ఇష్టం లేదు. నేను చెప్పేదంతా ఒక్కటే, ఈ ఆలయం ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, ఇవి మాత్రమే నేను చెప్పగలను. ఏవైనా ఎవరినైనా అడిగి తెలుసుకోవాలంటే కొంత తెలిసి తెలియకుండా చెబుతూ ఉంటారండి. ఈ కోనేటి పేరు శివగంగాయ తీర్థం అని పిలుస్తారండి వీరు. డబ్బులు లేని పేదవారి కోసం ఈ వీడియోలు చేస్తానండి నేను. ఉన్నవారు చేరుకోగలరు, లేనివారు చూడలేరు. కాబట్టి ఈ వీడియో ద్వారా చూసి ఆనందిస్తారనే ఒక ఆలోచనతో నేను వీడియోలు చేస్తున్నానండి. ఈ ఆలయం అయితే చాలా శుభ్రంగా ఉంది, సుందరంగా ఉంది, చాలా విశాలముగా ఉంది. ఈ ఆలయము తమిళనాడులోని చిదంబరం పట్టణంలో ఉన్న NATARAJAR ఆలయం అండి. ఈ ఆలయానికి చుట్టుపక్కల దాదాపు ఒక ఐదు చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయండి.
ఇక్కడ కనిపిస్తున్నది మనకు ప్రముఖ ముఖద్వారం అండి. ఇది మెయిన్ గేట్ అంటారు. ఇది ఆలయంలోనికి దర్శనానికి వెళ్ళే ప్రముఖ ముఖద్వారం అండి.
ఈ పక్కనే కొన్ని చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయండి. శివకామ అమ్మన్ ఆలయం ఒకటి, మురుగన్ సన్నిధి టెంపుల్ ఒకటి, ఇలా చిన్న చిన్న ఆలయాలు నాలుగైదు ఉన్నాయండి. ఈ పక్కనేను ఈ ప్రాంగణంలో నేను ఉన్నాయండి ఇవి.
ఇక్కడికి చేరుకోవాలంటే ఫస్ట్ చెన్నై చేరుకోవాలండి మనము. చెన్నై నుండి చాలా రైళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడికి. లేదా విల్లుపురం దగ్గరండి, విల్లుపురం కావచ్చు. మాయలాడుతురై నుండి కేవలం డెబ్బై కిలోమీటర్ల దూరంలోనే ఉందండి ఈ చిదంబరం పట్టణము. ఇదేనండి థిల్లాయ్ NATARAJAR ఆలయం అండి. థిల్లాయ్ NATARAJAR స్వామి ఆలయం ఇది. లోనికి మొబైల్స్ అనుమతి లేదండి, అందుకని లోపలి సన్నివేశానికి నేనైతే మొబైల్ తీసుకువెళ్ళలేదు. మరో మంచి వీడియోతో మరోసారి కలుసుకుందామండి. నమస్కారం. జై హింద్.